దేశానికి పల్లెలు పట్టుకొమ్మలన్నారు మహాత్మా గాంధీ. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ప్రతి ఒక్కరూ పట్టణాలకు చేరుకుంటున్నారు. అధిక ఆదాయం కోసం ఉద్యోగాలు చేసేందుకు పట్టణాలు నగరాల్లో స్థిరపడుతున్నారు. దీంతో పట్టణీకరణ రోజు రోజుకు పెరుగుతుంది. ప్రతి గ్రామం నుంచి ముప్పై శాతం మందికి పైగా బయట ప్రాంతాలకు వలస వెళుతున్నారు. చదువులు, ఉద్యోగాలు, కొత్త అవకాశాల కోసం గ్రామాలను వదిలేస్తున్నారు. మరికొంతమంది రిటైర్ అయ్యాక లేదంటే గ్రామాల్లో వసతులు లేక కూడా విలేజెస్ను వదిలి వెళ్ళిపోతున్నారు. దీంతో పట్టణాలు, నగరాలు జనంతో కిక్కిరిసిపోతున్నాయి. ఉండడానికి ప్లేస్ కూడా సరిగ్గా దొరకడం లేదు. మరోవైపు ప్రభుత్వాలు మౌలిక వసతులు ఏర్పాటు చేయలేక చేతులెత్తేస్తున్నాయి. రోజు రోజుకి సిటీస్ నిండిపోతున్నాయి. అయితే పల్లెల్లోనే పట్టణాలను మించిన మౌలిక వసతులుంటే స్వర్గంలా ఉంటుంది. రణగొణ చప్పుడులుండవు. స్వచ్ఛమైన గాలి, నీరు, వాతావరణం ఉన్న గ్రామంలో ఉండడాన్ని మించిన హెవెన్ మరొకటి ఉండదు. అలా ఉంటే ఎవరూ కూడా పట్టణాలకు వలస వెళ్లేందుకు ప్రయత్నించరు. అలాంటి గ్రామాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. అదే పున్సారి గ్రామం. ఇది గుజరాత్లోని సబర్కాంతా జిల్లాలో ఉంది. గాంధీనగర్కు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంది పున్సారి. ఆరు వేల గ్రామ జనాభా. అసలు ఎవరు ముందు ఈ గ్రామాన్ని పద్ధతిగా ఉంచాలని నడుం కట్టారో ఖచ్చితంగా వారికి దండం పెట్టాల్సిందే. ఎందుకంటే ఇలాంటి గ్రామం ప్రపంచంలోనే లేదు. పున్సారిలో యూరప్ని మించిన క్రమశిక్షణ ఉంటుంది. అమెరికాని మించిన అభివృద్ధి సొంతమని చెప్పొచ్చు. మరి ఎంతటి ఘనమైన మోడర్న్ విలేజ్ మన దేశంలో ఉందంటే ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే పరిశుభ్రతకు మారుపేరు. యూరప్లోని గ్రామాలను మించి ఇక్కడ అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. అసలు అంత అభివృద్ధి ఏంటి, అక్కడ ఏమున్నాయనుకుంటున్నారా? ప్యూర్ డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ ఇక్కడ ఉంది. మినరల్ వాటర్ను అది కూడా అంతర్జాతీయ స్థాయి క్వాలిటీ ఉన్న నీరు కేవలం నాలుగు రూపాయలకే ఇరవై లీటర్లు. ఆ తర్వాత ప్రతి వీధిలో నాణ్యమైన సిమెంట్ రోడ్డు. ఇక రోడ్డు వెంబడి మురికి కాలువ కనిపించకుండా ప్రత్యేకమైన డ్రైనేజీ వ్యవస్థ. ప్రతి ఇంటి ముందు పచ్చదనం కనిపించేలా గడ్డి, చెట్లు. ప్రతిరోజు చెత్తను రెండు పూట్ల పారిశుద్ధ్య కార్మికులు సేకరిస్తారు. ఇక ఊరి బయట అదే చెత్తతో విద్యుత్గా మార్చే బయోప్లాంట్ ఉంది. రోడ్లకు రెండు వైపులా పచ్చదనం పరిచిన చెట్లు. ఇక మురుగునీరును కూడా శుద్ధి చేస్తారు. వాటిని పంట పొలాలకు వాడుకుంటారు. ఇక్కడ వీధి దీపాల కోసం రూపాయి కూడా విద్యుత్ బిల్లు కట్టరు. సోలార్ లైట్స్ ని ఏర్పాటు చేశారు. ఇక ఇక్కడ పిల్లలను బడికి పంపకపోతే మాత్రం అస్సలు ఊరుకోరు. ప్రతి ఒక్కరూ బడికి పంపాల్సిందే. పేదలు ఎవరైనా పంపకుంటే కఠిన చర్యలు తీసుకుంటారు. ఆ స్టూడెంట్ ను బలవంతంగానైనా సరే స్కూల్లోనే ఉంచేలా ఏర్పాట్లు చేస్తారు. ఇక స్కూల్ గురించి గొప్పగా చెప్పుకోవచ్చు. ఏసీ క్లాస్ రూమ్స్, డిజిటల్ లైబ్రరీలు, మంచి టీచర్లు, ఆడుకునేందుకు ప్రాంగణం, పేదలకు ఉచిత పుస్తకాలు, మంచి తాగునీరు, శుభ్రమైన మరుగుదొడ్లు, ఇలా స్కూల్ కార్పొరేట్ బడిని మించిపోయి ఉంటుంది. అంతేకాదు, ఈ ఊళ్ళో మినీ బస్సులు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలోనే తిరుగుతాయి. వాటిని ఉచితంగా గ్రామస్తులు వాడుకుంటారు. గ్రామంలోని మెయిన్ రోడ్ నుంచి మండల కేంద్రం వరకు ఫ్రీ బస్సు ఉంటుంది. స్టూడెంట్స్ నుంచి పొలం పనులకు వెళ్లేవారు కూడా ఈ బస్సును వాడుకోవచ్చు. ఇలాంటి వ్యవస్థ ప్రపంచంలోనే లేదు. గ్రామం మొత్తం వినిపించేలా అక్కడక్కడ మైకులుంటాయి. ఎందుకంటే ముఖ్యమైన విషయం ఏదైనా చెప్పాలంటే ఆ మైకు ద్వారానే చెబుతారు. గ్రామ పంచాయతీ బోర్డు నిక్కచ్చిగా పనిచేస్తుంది. పండుగలు, ఇతర విద్యుత్తు, బస్సులు, ఏ విషయమైనా సరే మైక్ ద్వారా సమాచారం ఇస్తారు. ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కరించేలా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇక ప్రభుత్వ పథకాలు కూడా గొడవ లేకుండా అందరికీ వర్తించేలా చేస్తారు. రాజకీయాలు గొడవలు లేకుండా పక్కా ప్లాన్తో గ్రామాన్ని ఓ గుడిలా చూసుకుంటున్నారు ప్రజలు. ఇంతటి క్రమశిక్షణ ఉన్న గ్రామం కేవలం పున్సారి మాత్రమే. ఈ గ్రామానికి ఇప్పుడు టూరిస్టులు కూడా విపరీతంగా పెరిగిపోయారు. ఇక గ్రామం మొత్తం ఉచిత వైఫై సదుపాయం ఉంది. ఇంట్లోకి ప్రత్యేకంగా కావాలంటే కూడా తక్కువ ఛార్జీతో ఇంటర్నెట్ కనెక్షన్ తీసుకోవచ్చు. ఇక గ్రామంలో అతిపెద్ద లైబ్రరీ ఉంది. దీనికి గ్రామంలోని వారే కాకుండా ఇతరులు కూడా సాయం చేసి ఎన్నో వేల పుస్తకాలను ఉచితంగా ఇచ్చారు. ఎక్కడే కూర్చొని చదువుకోవచ్చు. పేరు రిజిస్టర్ చేసుకుని నామమాత్రపు డబ్బు చెల్లించి ఇంటికి కూడా పుస్తకాలు తీసుకెళ్లొచ్చు. లైబ్రరీలో సకల వసతులున్నాయి. అయితే వృత్తి విద్యను కూడా ఉచితంగా నేర్పిస్తారు. కంప్యూటర్ నుంచి టైలరింగ్ వరకు ఫ్రీగా నేర్పిస్తారు. ఇక ఆరోగ్యం, దీనిపై ప్రత్యేక శ్రద్ధ ఉంది. దీని మీదైతే రికార్డే మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ పిహెచ్సి ఉంది. వైద్యుడు తప్పనిసరిగా రావాల్సిందే. మందులు లేకుంటే గ్రామస్తులే తెచ్చి డాక్టర్కు అందుబాటులో ఉంచుతారు. ఈ గ్రామంలో the best practice అంటే ఇన్సూరెన్స్. ఆరు వేల మంది గ్రామ ప్రజలకు ఇన్సూరెన్స్ ఉందంటే నమ్మగలరా? పాతిక లక్షల మేర చికిత్స చేయించేలా పాలసీకి డబ్బులు గ్రామ పంచాయతీ కడుతోంది. ఎవరైనా చనిపోతే వెంటనే లక్ష రూపాయలను గ్రామ పంచాయతీ అందిస్తోంది. వారికి ఆర్థిక అవసరాల కోసం, ఒక తక్షణ అవసరం కోసం పాతిక వేలను కూడా ఇస్తారు. కానీ ఆ డబ్బును సమయానికి చెల్లించాలి, లేదంటే పరోక్షంగా వాటిని మినహాయించుకుంటారు. పద్ధతి లేని ప్రజలను కూడా దారిలోకి తెచ్చేలా పంచాయతీ పెద్దలు దార్శనికతతో వ్యవహరిస్తారు. ఈ మధ్య గ్రామం మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. భద్రత పరంగా ఎలాంటి సమస్య రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే తమ గ్రామ ప్రజలు వేర్వేరు ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఏ సమస్య ఎదురైనా సాయం చేసేందుకు టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉంటుంది. ఆ నెంబర్కు కాల్ చేస్తే చాలు, తమ వారు లేకున్నా గ్రామస్తులు ఏర్పాట్లు చేసి సాయంగా ఉంటారు. ఈ మధ్య విలేజ్కి వెబ్సైట్ కూడా రూపొందించారు. ఇక వ్యవసాయ అధికారులను టంచనగా పంచాయతీ సిబ్బంది పిలిపించాల్సిందే. ఆధునిక వ్యవసాయ పద్ధతులను నేర్పించేలా చర్యలు తీసుకుంటున్నారు. అయితే గ్రామ పంచాయతీకి నిధులు ఎలా వస్తున్నాయంటే మాత్రం దానికి ఒక కథ ఉంది. పదేళ్ల క్రితం చిన్న వయసులో సర్పంచ్ అయ్యాడు హిమాంశు పటేల్. అతను మొదటగా గ్రామస్తులకు క్రమశిక్షణ అలవాటు చేయాలనుకున్నారు. మొదట ఎవ్వరూ వినలేదు. దీంతో ఆయన స్వయంగా సొంత డబ్బును ఖర్చు పెట్టి ఏర్పాట్లు చేశారు. మంచి నీరు నుంచి విద్యుత్ వరకు అన్నీ తానే చేశాడు. ఆ తర్వాత మీరు నేను చెప్పినట్లు నడుచుకుంటే మీకు నగరాన్ని మించిన ఏర్పాట్లు చేస్తానని గ్రామ పంచాయతీ సభలో చెప్పారాయన. అందరూ కూడా వింటామన్నారు. నాటి నుంచి ముందు శుభ్రత అలవాటు చేశారు. ఆ తర్వాత నిరంతర విద్యుత్, ఎక్కడా లేని విధంగా సౌర విద్యుత్ను అందించారు. తర్వాత రోడ్లు, లైబ్రరీ, పేదలకు సాయం, ఇలా అన్ని చక్కబెట్టుకొచ్చారు. ఆ తర్వాత ఆయన గ్రామాన్ని ప్రజలకే అందించేశారు. అలా ఆయన స్ఫూర్తితో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తమ గ్రామ పంచాయతీగా భారీ నిధులు అందుకుంటోంది గ్రామం. ఇటు కేంద్రం కూడా భారీ సాయం చేస్తోంది. ఎన్నికలు వచ్చాయంటే ఈ గ్రామం మొత్తం ఒకే మాట మీద ఉంటుంది. ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా పున్సారి గ్రామానికి సాయం చేయాల్సిందే. అలా నిధులను సమకూర్చుకుంటోంది ఈ గ్రామం. ఇక గ్రామంలో పుట్టి పెరిగిన వారు కూడా విరాళాలు భారీగా ఇస్తున్నారు. అలా ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా చెక్ రూపంలోనే వెళుతుంది. అవినీతికి తావుండదు. అలా స్వర్గం లాంటి గ్రామాన్ని నిర్మించుకున్నారు ప్రజలు. మరి అన్ని గ్రామాలు ఇందులో సగం మేర క్రమశిక్షణతో ఉన్నా కూడా భారతదేశ పల్లెలు దేశ రూపురేఖలే మార్చేస్తాయి. మరి ఈ గ్రామంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.